ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలకు మంజూరైన పీజీ సీట్లను రెగ్యులరైజ్ చేసే విషయమై ప్రత్యేక దృష్టి సారించినట్లు అకాడమిక్ విభాగానికి చెందిన Director of Medical Education G Raghunandan వెల్లడించారు. ప్రస్తుతం ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలకు తొంభై మూడు పీజీ సీట్లు ఉన్నాయని, వాటిని రెగ్యులరైజ్ చేస్తే మరిన్ని సీట్లు పెరుగుతాయన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాల ప్రిన్సిపల్ ఛాంబర్లో వైద్య కళాశాల హెచ్ఓడీలతో సమావేశం నిర్వహించారు. డిపార్ట్మెంట్ల వారీగా ఎంతమంది బోధనా సిబ్బంది ఉన్నారు, పీజీలకు సంబంధించిన వసతుల గురించి ప్రిన్సిపల్ ఏడుకొండలరావును అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రిన్సిపల్ ఏడుకొండలరావు జీజీహెచ్ సూపరింటెండెంట్ భగవాన్ నాయక్తో కలిసి మీడియాతో మాట్లాడారు. ఒంగోలు ప్రభుత్వ వైద్య కళాశాలలో వసతులు మరిన్ని పెరగడం ద్వారా నేషనల్ మెడికల్ కమిషన్ మరిన్ని పీజీ సీట్లు కేటాయిస్తుందని తెలిపారు. ప్రభుత్వ వైద్య కళాశాలకు, జీజీహెచ్కి అవసరమైన వసతుల కల్పనకు తమ వంతు సహకారం అందిస్తామని రఘునందన్ తెలిపారు.
Equipment as per the M N C.
N M C అంటే నేషనల్ మెడికల్ కమిషన్ వాళ్ళ సిఫార్సుల మేరకు పీజీ సీట్లు ఏవైతే పెరిగాయో వాటికి సంబంధించిన సదుపాయాల గురించి కానీ, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ గురించి కానీ, వాటికి సంబంధించిన నిర్మాణాల గురించి కానీ ఆరా తీయడం కోసము డిఎంఈ ఆఫీస్ నుంచి స్పెషల్గా రావడం జరిగింది. ఇక్కడ హాస్పిటల్లో ఓపీ విభాగం, తర్వాత స్కాన్ అండ్ షేర్ మెథడ్ని ఎలా ఫాలో అవుతున్నారు, ల్యాబ్స్లో రిపోర్ట్స్ ఎలా ఇస్తున్నారు, ఎన్ని మెషినరీ అనేది ల్యాబ్స్లో పనిచేస్తున్నాయి, మెడికల్ రికార్డ్ సెక్షన్ ఎలా ఉంది, ఐసీయూస్ ఎలా ఉన్నాయి, పీడియాట్రిక్ వార్డ్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ విశదంగా సూపరింటెండెంట్ గారు చూపించడం జరిగింది. కొన్ని విభాగాల్లో చిన్న చిన్న వసతులు లేమి గురించి, తర్వాత పరికరాలు పనిచేయకపోవడం గురించి కూడా చెప్పారు. వాటికి సంబంధించిన తగు సూచనలు తర్వాత పర్యవేక్షణ చేయాల్సిందిగా సూపరింటెండెంట్ గారిని కోరడమైంది. కాలేజీలో వచ్చి వివిధ విభాగాల అధిపతులతో ఒక సమావేశం నిర్వహించుకున్నాము. అందులో ఏ ఒక్క విభాగం నుంచి మిస్ కాకుండా అందరి దగ్గర నుంచి వాటికి సంబంధించిన ఏదైతే రిక్వైర్మెంట్స్ ఉన్నాయో వాటి లిస్ట్ కూడా తీసుకోవడం జరిగింది. చాలా వరకు మా దృష్టిలో అన్నీ ఉన్నాయి. కాకపోతే అక్కడ మిస్ అయినవి ప్లస్ మనం ఇక్కడ వచ్చిన తర్వాత ఫీల్డ్ లెవెల్లో ఏం జరుగుతున్నాయని చూసిన తర్వాత ఆ రిక్వైర్మెంట్స్ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. గవర్నమెంట్ సైడ్ నుంచి, డిఎంఈ ఆఫీస్ నుంచి మేము ఇచ్చే అష్యూరెన్స్ ఏమంటే తప్పకుండా వీటన్నిటిని చూసి సాధ్యమైనంత త్వరలో.